సాడు అవు కరెక్టే సార్. ఒక పది నిమిషాలు టైం తీసుకొని మీరు ఎదురు పడి చెప్పాలి అది. ఇప్పుడు మనము తెలుసో తెలియకో చేసినామనుకో, నువ్వు చేసినావు సరే నాకు తెలుసో తెలియక చేసినావా పొరపాటు అయిందని చెప్పాలి కదా నువ్వు. ఆ మాట కూడా నువ్వేం చెప్పకుండా నువ్వు గమ్మునుంటే వాళ్ళ మనసులో ఏమనిపిస్తుంది? ఇప్పుడు కరెక్టే సార్. ఇప్పుడు నేను మీకు నిన్న నిన్న పొద్దున చెప్పిన క్లియర్గా ఏమని చెప్పినా, సార్ అది అంతలా మొదలు కొట్టినారు, చాలా తప్పు పని చేసినారు, ఇంకా అక్కడికి ఆఫ్ చేయండినారు, పంపించిన నేను వాళ్ళను ఇంకా రానియాక. మళ్ళీ మీరు నాలుగు గంటలప్పుడు ఎవరో ఆయన ముక్కొని అది కొట్టియడము, దీనివల్ల అందరికీ తెలిసి అందరూ గుంపు కావడము, ప ప పది మందిలో చెడ్డ పేరు రావడం, ఏంది ఇది పద్ధతి? పద్ధతి కాదు కదా అది. సరే ఏదైనా కానీ మీరు ఎదురుపడి కనీసం మాట్లాడాలి కదా సార్. మాట్లాడకుండా ఎట్లయితే ఇది? ఇప్పుడు ఎదురుపడి వచ్చి ఏదో నాకు తెలుసో తెలియకో చేసినా నేను తప్పయింది ఇది అని చెప్తే సరే అది ఒకటి ఉంటుంది. మీరు అసలు ఎదురే పడకుండా మాట్లాడకుండా ఉంటే అది ఎట్లా ఉంటుంది? మీరు ఒక పని చేయండి, రేపు పొద్దున్న రాండి, అందరినీ పిలిపిస్తాము, అందరు ఎదురు చెప్పండి, మాట్లాడండి.
ఇప్పుడు రాడంటనా?
రేపు రాండి.
ఇప్పుడు రాలేడంటనా? గిద్దలూరు నుంచి గిద్దలూరు నుంచి రిటర్న్లో.
ఇప్పుడు ఎట్లా అంటే ఒకటి మనం చేసిన తప్పును మనం ఒప్పుకొని అయ్యా ఇది తప్పు అయిపోయింది నాకు తెలియదు పొరపాటు అయిపోయింది అంటే ఎవరైనా కానీ పెద్ద మనసుతో అంగీకరిస్తారు. అంతేగాని మనం అసలు వాళ్ళ ఎదురు పడకుండా వాళ్ళకి ఏం సమాధానం చెప్పకుండా ఏమన్నా ఉంటే ఎట్లుంటుందంటే అది నెగ్లెక్ట్గా భావిస్తారు. చూడు బా ఆయన చేసే పని చేసినాడు, ఇంకా ఏం అసలు ఇంతమంది వచ్చినా కానీ ఆయన వచ్చి ఒక మాట కూడా మాట్లాడకుండా ఉన్నాడు అనే భావన కూడా కలుగుతుంది వాళ్ళకి. మళ్ళా రండి రేపు పొద్దున్న రండి, రేపు పొద్దున్న వస్తే అందరినీ పిలిపిస్తాము. సరే ఇప్పుడు మీరు తెలుసో తెలియకో చేసినారు తప్పును, అయ్యా ఏదో నేను తప్పు చేసినా మాట చెప్పండి, దానికి ఏం తప్పేంది మళ్ళా. అంటే అంటే దీంట్లో ఒక విషయం మీరు ఆలోచించాల్సిన విషయం ఉంది. ఇప్పుడు అది రెమ్మ కొట్టడానికి కొమ్మ కొట్టడానికి తేడా వస్తుంది కదా. రెమ్మ కొడితే ఏమవుతుంది, ఆయన ముక్క చిన్న ముక్క ఉంటుంది, కొమ్మ కొడితే ఎంత ఉంటుంది? అది కాక పది మంది చూసినప్పుడు దాని తప్పును అక్కడ కనపడుతుంది. అయ్యా ఇంత లావు మొద్దు ఎట్లా కొట్టినారయ్యా అంటే దానికి సమాధానం ఏముంటుంది చెప్పండి.
సార్ ఇప్పుడు మీకోసము నా కోసం అనే సమస్య కాదు. గుడి ఒక పవిత్రమైన గుడి, అది ఒక పది మందికి సంబంధించిన గుడి. దాంట్లో ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఒక తప్పు చేసినా మంచి చేసినా ఉంటుంది. ఇప్పుడు మంచి చేస్తే పొగుడుతారు, తప్పు చేస్తే విమర్శిస్తారు. అది ఉంటుంది, అది ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ మనకు తెలిసి తెలియక చేసిన తప్పు ఉంటుంది అనుకో, దాన్ని మనం చెప్పాలా, అయ్యా ఏదో నేను తెలియక చేసినాను ఇది తప్పు. రేపు రండి, రేపు పొద్దున పదిన్నర పదకొండుకు రండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.